ఓకే, క్వశ్చన్స్ ఇంట్రెస్ట్ ఉందా లేదా అసలు? ఆ మహేష్ నే నేను ఫ్రెండ్ మొబైల్కి వెళ్ళి చేస్తున్నా. అలీ పీర్ కైసా హే ఆప్? నాకు తెలియదండి మెహబూబ్ గారు, మీరేమంటున్నారు? ఉంది మేడం, మీకు ఒక్కరికే ఉందండి బాపూజీ గారు. వాళ్ళ క్వశ్చన్స్ వద్దండి, రేపు మార్నింగ్ అడుగు, రేపు మార్నింగ్ పెడతాను. పార్వతి గారు రాలేదా మేడం? రాలేదు మహేష్ గారు, ఎందుకో తెలీదు, రాలేదు. బాపూజీ అంటే మహాత్మా గాంధీ. ఏ టెంపుల్లో ఉందో ఏమో. నిన్న యాదగిరి గుట్ట అని చెప్పింది. అక్కడ ఉన్నప్పుడే నిన్న లైవ్కి వచ్చి వెళ్ళిపోయింది అంతే, మళ్ళీ రాలేదు. See you tomorrow, good night everyone. Okay, good night అండి షాను గారు, గుడ్ నైట్. మీకు లైక్ ఇప్పుడు ఇవ్వాలా ఆ తర్వాత ఇవ్వాలా అక్క? ఇప్పుడే ఇవ్వండి, నేను కూడా క్లోజ్ చేశాను. జోషి తిన్నదా మేడం? తిన్ తిన్నది, మొబైల్ చూస్తున్నట్టున్నా మేబీ. అది పేరండి, అర్థం కాలే బాబూజీ గారు. ఓ ఏమైంది అసలు మహేష్ గారు, లైవ్కు వ్యూస్ రావట్లేదు, చిరాకులేస్తుంది యూట్యూబ్. ఒక్క సెవెన్ హండ్రెడ్ వస్తే త్రీ థౌజండ్తో మినీ మానిటైజేషన్ అయ్యేది. ఇస్తాను మరి. ఓకే ఇవ్వండి షేక్ గారు.
మీ విలువైన సమయాన్ని మాతో గడిపినందుకు చాలా ధన్యవాదాలు. మీకే ధన్యవాదాలండి షాను గారు, ఎందుకంటే మీరు వచ్చి కమెంట్ చేస్తున్నారు కదా. బాపూజీ అంటే మహాత్మా గాంధీ అని అడిగారు. ఓకే. హాయ్ సిస్టర్. హాయ్ అండి స్వాతి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? డిన్నర్ చేశారా? ఫిబ్రవరి ట్వెల్త్ టుమారో, జూన్ ట్వెల్త్న చంద్రబాబు వచ్చి ఎనిమిది నెలలు అయింది. వాము. ఓకే, ఈరోజు లెవెన్తా? ఎస్ మరి. ఓకే, ఏమైంది అసలు యూట్యూబ్కి? చిరాకులేస్తుంది. మీకు దీర్ఘాయుషు మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని సంప్రదించుగాక. Thank you so much అండి షాను గారు. మీది ఎక్కడండి షాను గారు? నేను కూడా క్లోజ్ చేస్తాను, ఇంట్రెస్ట్ లేదు ఈరోజు లైవ్. మీరు ఏం అడిగారు? మీది ఎక్కడా అని అడిగాను. మీ ప్రాపర్ ఎక్కడా? మీరు ఎక్కడ ఉంటారు? నేను ఇచ్చాను మీకు సలహా ఇచ్చాను మీకు. ఓకే షేక్ గారు. అందరూ వెళ్ళిపోయారు. ఇంగ్లీష్ మాట్లాడండి. అందరు తెలుగు మాట్లాడినప్పుడు ఇంగ్లీష్ మాట్లాడి ఎందుకండి చెప్పండి. ఫార్టీ ఫోర్ మినిట్స్ అయింది.